Mumbai Indians captain Hardik Pandya ఆవేశపూరిత నిర్ణయం ఇప్పుడు నెట్టింట చర్చకు దారితీసింది. అటల్ బిహారీ వాజ్పేయి స్టేడియం వేదికగా లక్నోతో జరిగిన మ్యాచ్లో Mumbai Indians 12 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ముంబై బ్యాటింగ్ ఆఖరి ఓవర్కి హార్దిక్ తీసుకున్న నిర్ణయంతో అందరూ షాక్ అయ్యారు. తిల‌క్ వ‌ర్మ సడన్గా గ్రౌండ్ వీడి వెళ్లిపోవడంతో స్టేడియంలో ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. లక్నో బ్యాటర్లు నిలకడగా ఆడి 20 ఓవర్లో 8 వికెట్ల నష్టానికి 203 పరుగులు చేశారు. భారీ టార్గెట్తో బరిలోకి దిగిన Mumbai Indians ఆరంభంలో వికెట్లు కోల్పోయింది. ఇంపాక్ట్ ప్లేయర్గా మూడో స్థానంలో రావాల్సిన తిల‌క్ వ‌ర్మను ముంబై ఐదో స్థానంలో బ్యాటింగ్కు పంపించింది. సూర్యకుమార్ యాదవ్తో కలిసి తిల‌క్ వ‌ర్మ మరో వికెట్ పడకుండా స్కోర్ బోర్డును ముందుకు తీసుకువెళ్లాడు. స్కై భారీ షాట్లతో వేగంగా ఇన్నింగ్స్ ఆడుతుంటే తిల‌క్ వ‌ర్మ సూర్యకి స్ట్రైకింగ్ ఇస్తూ నెమ్మదిగా ఆడాడు. అయితే 17వ ఓవర్లో సూర్యకుమార్ యాదవ్ అవుట్ అయిన తర్వాత కూడా తిలక్ నెమ్మదిగా ఆడుతూ వచ్చాడు. నాన్ స్ట్రైక్ ఎండ్లో నుంచి తిల‌క్ వ‌ర్మ ఇన్నింగ్స్కు చికాకు పడిన హార్దిక్ పాండ్యా ఒక షాకింగ్ డెసిషన్ తీసుకున్నాడు. తిల‌క్ వ‌ర్మను రిటైర్డ్ అవుట్గా పంపించి శాంట్నర్ని పిలిచాడు. 7 బంతుల్లో 24 పరుగులు చేయాల్సిన సమయంలో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన తిల‌క్ వ‌ర్మను బయటకు పంపించడం ఏంటో ఎవరికీ అర్థం కాలేదు. ఈ మ్యాచ్లో 23 బంతులు ఆడిన తిల‌క్ వ‌ర్మ 2 ఫోర్లతో 25 పరుగులు చేశాడు. తిల‌క్ వ‌ర్మ విషయంలో పాండ్యా తీసుకున్న నిర్ణయంపై అందరూ బగ్గుమంటున్నారు. ఇది మ్యాచ్లో సరైన పద్ధతి కాదు, ఒక ఆటగాడికి ఇదేనా మీరు ఇచ్చే విలువ అంటూ సీరియస్ అవుతున్నారు. అయితే తిల‌క్ వ‌ర్మ మంచి ఆటగాడు, దేశీయ క్రికెట్లో సత్తా చాటాడు. ఐపీఎల్లో కూడా తనేంటో నిరూపించుకున్నాడు చాలాసార్లు. అంతర్జాతీయ క్రికెట్లో ముఖ్యంగా టీ20 క్రికెట్లో సునామీ ఇన్నింగ్స్తో పరుగుల వరద పారించాడు తిలక్. ఐపీఎల్లో ముంబై ఇండియన్స్కు ఎన్నోసార్లు అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడాడు. అలాంటి మంచి ఆటగాన్ని రిటైర్డ్ అవుట్ చేయడంపై మాజీ ఆటగాళ్లు సునీల్ గవాస్కర్తో పాటు క్రికెట్ అభిమానులు మండిపడ్డారు. మన తెలుగువారు తిల‌క్ వ‌ర్మ విషయంలో తీసుకున్న నిర్ణయంపై మరింత సీరియస్ అవుతున్నారు. అసలు తిల‌క్ వ‌ర్మ ఎవరు, ఆయన రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. నంబూరి ఠాకూర్ తిల‌క్ వ‌ర్మ నవంబర్ 8, 2002న హైదరాబాద్లో జన్మించాడు. తండ్రి నంబూరి నాగరాజు, ఆయన ఎలక్ట్రీషియన్గా పనిచేసేవారు. తల్లి గాయత్రీదేవి గృహిణి. ఆయనకు ఒక అన్నయ్య తరుణ్ వర్మ కూడా ఉన్నారు. తిల‌క్ వ‌ర్మకు క్రికెట్ అంటే చిన్నతనం నుంచి ఇష్టం. 11 సంవత్సరాల వయసులోనే సలీం బయాష్ తిలక్ ఆటను గుర్తించారు. అప్పట్లో టెన్నిస్ బాల్ బాగా ఆడేవాడు. బయాష్ లింగంపల్లిలోని లెగాల క్రికెట్ అకాడమీలో శిక్షణ ఇప్పించారు. వర్మ కుటుంబం అకాడమీకి దగ్గరికి వెళ్ళి తీసుకునే వరకు బయాషే దగ్గరుండి తీసుకువెళ్ళి మళ్ళీ ఇంటికి తీసుకువచ్చేవారు. ప్రారంభ దశలో అంత హెల్ప్ చేస్తారాయన. వర్మ తన ప్రాథమిక విద్యను హైదరాబాద్లోని క్రెసెంట్ మోడల్ ఇంగ్లీష్ స్కూల్, అలాగే భారతీ విద్యాభవన్లో చదువుకున్నాడు. హైదరాబాద్లోని లేపాక్షి జూనియర్ కాలేజీలో ఇంటర్ పూర్తి చేశాడు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో డిగ్రీ చేస్తున్నాడు. ఇక డిసెంబర్ 30, 2018న 2018-19 రంజీ ట్రోఫీలో హైదరాబాద్ తరపున ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేశాడు తిల‌క్ వ‌ర్మ. టోర్నమెంట్లో 7 మ్యాచ్ల్లో 147 స్ట్రైక్ రేటుతో 215 పరుగులు చేశాడు. ఇక ఫిబ్రవరి 28, 2019న సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో హైదరాబాద్ తరపున Twenty20 అరంగేట్రం చేశాడు. 2019-20 విజయ్ హజారే ట్రోఫీలో హైదరాబాద్ తరపున సెప్టెంబర్ 28, 2019న లిస్ట్ ఏ అరంగేట్రం చేశాడు. ఈ టోర్నమెంట్ సమయంలో 5 మ్యాచ్ల్లో 180 పరుగులు చేశాడు. అలాగే 4 వికెట్లు కూడా తీసుకున్నాడు. డిసెంబర్ 2019లో 2020 అండర్-19 క్రికెట్ ప్రపంచ కప్ కోసం భారత జట్టులో చోటు దక్కించుకున్నాడు. పోటీలో 6 మ్యాచ్లు ఆడి 86 పరుగులు చేశాడు. 2021-22 విజయ్ హజారే ట్రోఫీలో 5 మ్యాచ్ల్లో 180 పరుగులు చేసి 4 వికెట్లు పడగొట్టాడు. ఇక ఐపీఎల్ కెరీర్ చూసినట్లయితే ఫిబ్రవరి 2022లో ఇండియన్ ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ కోసం జరిగిన వేలంలో ముంబై ఇండియన్స్ అతన్ని కొనుగోలు చేసింది. బేస్ ధర 20 లక్షల రూపాయలు. ముంబై ఇండియన్స్ అతన్ని 1,70,00,000 రూపాయలు కొనుగోలు చేసింది. తిలక్ కోసం ముందు సన్ రైజర్స్ హైదరాబాద్ బిడ్ వేసింది. తర్వాత రాజస్థాన్ రాయల్స్ కూడా పోటీ పడడంతో తిల‌క్ వ‌ర్మ ధర 50 లక్షలు దాటింది. ఇక్కడ హైదరాబాద్ తప్పుకోగా రాజస్థాన్కు పోటీగా చెన్నై సూపర్ కింగ్స్ వేలం రేసులోకి వచ్చింది. కాసేపటికి రాజస్థాన్ తప్పుకుంది. ముంబై ఇండియన్స్ మళ్లీ రేసులోకి వచ్చింది. ముంబై, చెన్నై తీవ్రంగా పోటీ పడ్డాయి. చివరికి 1,70,00,000కు ముంబై ఇండియన్స్ జట్టు కొనుగోలు చేసింది తిలక్ని. లీగ్ రెండో మ్యాచ్లోనే నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో 33 బంతుల్లో 61 పరుగులు బాదాడు. ఇక ఏప్రిల్ 2023లో ఇండియన్ ప్రీమియర్ లీగ్లో మొదటి మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో 46 బంతుల్లో 84 పరుగులు కూడా బాదాడు. ఇక గుజరాత్ టైటాన్స్తో జరిగిన ప్లే ఆఫ్ మ్యాచ్లో 14 బంతుల్లో 43 పరుగులు చేశాడు. ఇక ఇంటర్నేషనల్ క్రికెట్ కెరీర్ చూసినట్లయితే జూలై 2023లో వెస్టిండీస్ పర్యటనలో T20 series కోసం భారత్ క్రికెట్ జట్టుకు తొలిసారి పిలుపు అందుకున్నాడు తిలక్. ఆగస్టు 3, 2023న సిరీస్లోని మొదటి మ్యాచ్లో తన T20 అరంగేట్రం చేశాడు. 22 బంతుల్లో 39 పరుగులు చేసి భారత్ తరపున అత్యధిక స్కోర్ సాధించాడు. అదే మ్యాచ్లో 2 క్యాచ్లు కూడా పట్టాడు. ఆగస్టు 6, 2023న వెస్టిండీస్తో జరిగిన రెండవ T20 మ్యాచ్లో తన మొదటి హాఫ్ సెంచరీని సాధించాడు. రోహిత్ శర్మ తర్వాత మెన్స్ T20లో హాఫ్ సెంచరీ చేసిన రెండవ చిన్న వయస్కుడైన భారతీయుడిగా నిలిచాడు. ఐర్లాండ్లో జరిగిన 3 మ్యాచ్ల్లో T20 పర్యటనలో చైనాలోని హాంగ్జౌలో జరిగిన 2022 ఆసియా క్రీడలకు కూడా భారత జట్టులో అతనికి చోటు దక్కింది. ఇక 2023 ఆసియా కప్లో బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్తో సెప్టెంబర్ 15, 2023న తన వన్డే అరంగేట్రం కూడా చేశాడు. 2024 నవంబర్ 13న వర్మ తన తొలి T20 century సాధించాడు. దక్షిణాఫ్రికాపై 56 బంతుల్లో 107 రన్స్తో నాటౌట్గా అజేయంగా నిలిచాడు. 2024 నవంబర్ 15న అదే T20 సిరీస్లో దక్షిణాఫ్రికాపై కేవలం 47 బంతుల్లో 120 పరుగులు చేసి వరుసగా 2 T20 సెంచరీలు చేసిన రెండవ భారతీయ క్రికెటర్గా నిలిచాడు. ఇక 2022 నుంచి ఐపీఎల్లో ముంబై జట్టుకు ఆడుతున్నాడు తిల‌క్ వ‌ర్మ. ప్రారంభ ధర 1,70,00,000 పలికాడు. ఇక 2023 కూడా అదే ధర, 2024లో కూడా 1,70,00,000. ఇక 2025 ఏడాది 8 కోట్ల రూపాయల ధర పలికాడు. అయితే తిలక్పై తాజాగా ముంబై టీం పాండ్యా తీసుకున్న నిర్ణయం అందరికీ బాధ కలిగించింది. తిలక్ కూడా చాలా బాధపడ్డాడు ఈ నిర్ణయంతో. లక్నోలోని ఎకానా స్టేడియంలో శుక్రవారం Lucknow Super Giants Mumbai Indians జట్లు తలపడ్డాయి. ఈ మ్యాచ్లో లక్నో 12 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో లక్ష్య ఛేదంలో మరో 7 బంతులు మిగిలి ఉండగా తెలుగు ఆటగాడు తిలక్ వర్మను రిటైర్ చేయాలని ముంబై నిర్ణయం తీసుకుంది. అప్పటికే తిలక్ 23 బంతుల్లో 25 పరుగులు చేశాడు. 18.5 ఓవర్లో తిలక్ అనూహ్యంగా రిటైర్డ్ అవుట్గా పెవిలియన్ చేరుకున్నాడు. అప్పటికే ముంబై గెలుపునకు 7 బంతుల్లో 24 పరుగులు చేయాలి. మ్యాచ్ గెలవడం కోసం ముంబై ఈ వ్యూహాత్మకమైన నిర్ణయం తీసుకుంది. కానీ ఇది కూడా బెడిసికొట్టింది. మ్యాచ్ తర్వాత ముంబై ఇండియన్స్ కోచ్ జయవర్ధనే కూడా మాట్లాడారు దీనిపై. తిల‌క్ వ‌ర్మ రిటైర్ చేయాలనేది తన నిర్ణయమేనని చెప్పుకొచ్చారు. తిలక్ దాటిగా బ్యాటింగ్ చేస్తాడని మేము ఆశించాం, కానీ అలా జరగలేదు. మ్యాచ్ చివరి ఓవర్కైనా అతను తన వేగాన్ని పుంజుకుంటాడనుకున్నాం, అలా ఆడలేకపోయాడు. తిలక్ షాట్లు ఆడేందుకు ఇబ్బంది పడుతూ ఉండడంతో కొత్త బ్యాటర్ ఎవరైనా వెళ్ళాడితే బాగుంటుందని నాకు అనిపించింది. అందుకే వ్యూహాత్మకంగా ఈ నిర్ణయం తీసుకున్నానని జయవర్ధనే చెప్పుకువచ్చారు. జయవర్ధనే ఇలా అంటే హార్దిక్ పాండ్యా కూడా మరో మాట అన్నారు. మ్యాచ్ తర్వాత తిలక్ రిటైర్డ్పై కెప్టెన్ హార్దిక్ పాండ్యా మాట్లాడారు. ఆ దశలో మాకు కొన్ని భారీ షాట్లు కొట్టే ఆటగాడు అవసరం ఉంది. అతను దాటిగా ఆడలేకపోతున్నాడు, అది కనిపిస్తూనే ఉంది గ్రౌండ్లో. క్రికెట్లో అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మీరెంత కష్టపడినా కానీ మ్యాచ్లో కొన్నిసార్లు ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నామనేది అందరికీ అర్థమై ఉంటుందని హార్దిక్ చెప్పుకొచ్చారు. ఇక తిలక్ స్థానంలో వచ్చిన మిచెల్ శాంట్నర్ 2 బంతులు ఆడి 2 పరుగులు మాత్రమే చేశాడు. ఆఖరి ఓవర్లో శాంట్నర్కు స్ట్రైకింగ్ ఇచ్చేందుకు పాండ్యా ఇష్టపడలేదు. ఈ మాత్రం దానికి తిలక్ని పంపించడం ఎందుకు, శాంట్నర్ని తీసుకురావడం ఎందుకని క్రికెట్ లవర్స్, ముంబై ఫ్యాన్స్ కూడా కామెంట్లు చేస్తున్నారు. దీనిపై తిలక్ కూడా చాలా బాధపడ్డాడు. అంతేకాకుండా గ్రౌండ్లో ఉన్న చాలామంది షాక్ అయ్యారు. ఇక ఈ నిర్ణయంపై మీరేమంటారు? ఇది సరైందంటారా కాదా? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.